చాలామంది ఇప్పుడు అంటే ఇప్పుడు విషయం పక్కన పెడితే ఆహ్, మీరు దీన్ని ఆహ్, ఇందాక చెప్పారు ఒక మెసేజ్ ఓరియెంటెడ్‌గా ఇవ్వాలని చెప్పి డైరెక్టర్ గారి పర్స్పెక్టివ్ చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
ఆహ్, ఇప్పుడు ఇందులో మీకు కూడా మీరు కూడా కొంచెం వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్‌లే కాబట్టి ఆహ్, కమర్షియల్‌గా కూడా ఆలోచించుకుంటారు కదా!
హ్మ్. హ్మ్. అవును. ఆ!
అంటే కమర్షియల్ గో కూడా మనకి ఇది రావాలి కదా!
హ్మ్. ఆ! హ్మ్.
అని చెప్పి అన్నట్టు కూడా ఆలోచించుకుంటారు.
హ్మ్. హ్మ్.
మరి ఆ రకంగా న్యాయం జరుగుతుందని చెప్పని అనుకోవచ్చా?
ఆ! అదే అంటున్నా కదా ఇందాక. అంటే మనము మెసేజ్ అంటే టోటల్ మెసేజ్ ఏం లేదు ఇది.
హ్మ్.
కైండ్ ఆఫ్ డాక్యుమెంటరీ లాగా ఉండదు.
హ్మ్.
ఈ మనం ఈ పాన్ ఇండియా ఆర్టిస్ట్‌లను పెట్టుకుంది కూడా అందుకే కదా! కమర్షియల్‌గానే ఆహ్, అలా అని చెప్పి మొత్తం టోటల్ చెప్తే ఎవరు చూడరు అట్లా. బో బోర్ కొట్టేలాగా. మనకు సాంగ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఐటెమ్ సాంగ్ ఉంది, లవ్ సాంగ్ ఉంది, ఆహ్, రెబెల్ సాంగ్ ఒకటి ఉంది.
హ్మ్.
కమర్షియల్ ఆస్పెక్ట్స్ జరుగుతూనే అండర్ కరెంట్‌లో స్టోరీ రన్ అవుతా ఉంటది.
హ్మ్.
సో, ఆబ్వియస్‌లీ కమర్షియల్ ఆడియన్స్ కూడా ఆహ్, యాక్సెప్ట్ చేస్తారు దీన్ని.
హ్మ్.
ఆ రానెస్, ఆ ఫ్లేవర్, ఆహ్, అంటే ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ట్రాక్స్ నడుస్తూ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు దండుపాలెం అంటే ఒక బ్యాచ్ ఉంటది.
హ్మ్.
వాళ్ళది ఒక ఫ్లేవర్ ఉంటది. <clears throat> Communism track ఒకటి నడుస్తూ ఉంటది డాడీది.
హ్మ్.
నాది ఒక ట్రాక్ నడుస్తూ ఉంటది.
హ్మ్.
అట్లాగా ప్రాపర్ కమర్షియల్ సినిమాలోనే ఈ ఇవన్నీ కలిపి చేసాము.
హ్మ్.
సో, డెఫినెట్‌లీ మనకి end of the day business కావాలి, డబ్బులు రావాలి కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఆహ్, ఆలోచించి చేసాము.
హ్మ్. హ్మ్.
అలా అని చెప్పి ఏదో సినిమా తీసామని కాకుండా ఒక మెసేజ్.
డెఫినిట్‌గా. కామెడీ పరంగా ట్రాక్ ఎలా ఉంది ఇందులో?
ఈ సబ్జెక్ట్‌లో అంత స్కోప్ లేదండి బేసికలీ కామెడీ.
హ్మ్.
ఎక్కడన్నా చిన్న చిన్న ఏదో రిలీఫ్ కోసం పెట్టాం కానీ ఆహ్, ఇది ఒక అండర్ కరెంట్‌లో సోషల్ డ్రామా కాబట్టి కొంచెం కామెడీ ఉండేంత, అంటే నేను అనుకున్నది ఏంటంటే <clears throat> కొంచెం తమిళ్ ఫ్లేవరు, ఒక మలయాళీస్ ఆల్- వాళ్ళు అట్రాక్ట్ అవ్వచ్చేమో ఎక్కువ ఈ సినిమాకి.
హ్మ్. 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 హుహుహు.
సో, నేను చెప్పాను కూడా డాడీ కొంచెం మనం ఆహ్, ఆ రైట్స్ కూడా ఒకసారి అటు చేస్తే బాగుంటుంది.
హ్మ్.
సో, ఆ ఫ్లేవర్ ఉంటుంది. ఇంకోటి మన సబ్జెక్ట్లో కూడా కొంచెం సీరియస్నెస్ ఉంటుంది కాబట్టి కామెడీకి ఏదో కావాలని పెట్టినట్టు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
సో, అందుకని ఆర్గానిక్గా వెళ్ళాలని చెప్పి ఉంది.
హ్మ్.
ఒక రెండు మూడు చిన్న చిన్న సీన్స్ ఉంటాయి కానీ అంత ఉండదు ఇంపాక్ట్.
హ్మ్. ఓకే. రైట్. ఇప్పుడు మీరు చేసిన సినిమాలో ఆహ్, హీరోయిన్‌గా ఆవిడ పేరు?
హీరోయిన్ అని ఎవరు లేరు మన దాంట్లో.
హ్మ్.
క్యారెక్టర్సే, అందరు క్యారెక్టర్సే. ఇప్పుడు నేను కూడా హీరో అని కాదు సినిమాలో, నేను కూడా క్యారెక్టరే, Important character, క్యారెక్టర్స్.
హ్మ్. హ్మ్. individual characters అన్నీ గూడా.
<clears throat> కాకపోతే ఆ, అంతే అలా వచ్చింది హీరో.
హ్మ్. ఓకే. మీకు అందులో జయవాహిని గారేమో ఆహ్
సో వాహిని గారు ఉన్నారు, ఆ, హిమజ గారు ఉన్నారు, ఆ, తులసి గారు.
హిమజ గారు. యాహ్! వీళ్ళందరూ సీనియర్‌లు.
ఉమ్.
ఆహ్, మీరిందాక చెప్పినట్టుగా వాళ్ళందరిని ఒకసారి సెట్‌లో చూసి వాళ్ళందరితో వర్క్ చేసేటప్పుడు డైలాగ్స్ చెప్పేటప్పుడు గాని, లేదంటే మీ సీన్స్ ఉన్నప్పుడు గాని, అప్పుడేమైనా టేక్స్ ఎక్కువ తీసుకోవడం
ఏ, ఉమ్, ఉమ్.
లేదు, నేను చెప్పా కదా, లైక్ నాకు అది ఉంది లోపల, ఎవరున్నా కానీ నేను ప్రూవ్ చేసుకోవాలి.
ఆ!
లిటరలీ నేను షిండే గారు తులసి గారితో close combination scene first time వాళ్ళిద్దరిని చూస్తున్నా.
హ్మ్.
అసలు షిండే గారిని ఎప్పుడు సినిమాలో చూడడం కానీ బయట ఎప్పుడు చూడలేదు.
హ్మ్.
ఆయన అట్లా క్యారీవాన్ దిగి వస్తుంటే ఆ పోలీస్ గెటప్లో అదొకటి ఉంటుంది కదా మనకి చిన్నప్పుడు, ఆ పోకిరి సినిమా పోకిరి సినిమాలో చూసింది, ఇవన్నీ ఒకసారి నాకు సర్రన తిరుగుతున్నాయి లోపల.
హ్మ్. అవును. పోకిరి పోకిరి సినిమా. ఆ!
ఓకే ఇదంతా ఓకే, ఇప్పుడు నేను అసలు యాక్ట్ చేయాలి. ఇంకోటి ఏంటంటే ఒక యాక్టర్గా మాత్రం ఉండుంటే మాత్రం ఎక్కడో తడబడే అనిపించింది నాకు.
హ్మ్.
ఎందుకంటే ఆ సీన్ వచ్చేంత వరకు ఒక ఎక్స్ ఎక్సైట్మెంట్లో యాంగ్జైటీలో వెయిట్ చేస్తూ ఉండాలి.
హ్మ్.
కానీ ఇప్పుడు నాకు అంత టైం లేదు అక్కడ. ఆయన నించుంటే ఆయనకి ఇక్కడ నేను సజెషన్ షాట్లో నించోవడము అంటే వేరేది, ఫుడ్ వచ్చిందా, క్యారవాన్లు వచ్చాయా, అది వచ్చిందా, మైండ్ అంతా బిజీ బిజీ ఉండేది అనమాట.
సజెషను. హ్మ్. హ్మ్.
కరెక్ట్ షార్ట్ అనగానే వెళ్ళిపోయి అట్లా చేశారు.
హ్మ్. టప టప అని చేసి
సో నాకు అంత మేబీ అది కూడా ఒక పాజిటివ్, అదొక ప్లస్ అయిందేమో అనిపిస్తుంది నాకు ఇప్పుడు.
ఆ!
లేదంటే డైరెక్ట్ ఒక ఓన్లీ సీన్ అనుకోండి, వాళ్ళు పిలిచేంత వరకు అక్కడ వెయిట్ చేస్తూ ఆ డైలాగ్ చదువుకుంటూ అదొక ఎక్సైట్మెంట్ యాంగ్జైటీ ఉండేది.
అవునవును. అవును. హ్మ్.
ఇక్కడ నాకు ఆ స్కోప్ దొరకలేదు లక్కీగా.
ఓకే.
సో ప్రతి ఆర్టిస్ట్తో అంతే అయింది నాకు.
హ్మ్.
అజయ్ ఘోష్ గారితో అజయ్ ఘోష్ గారితో కొంచెం క్లోజ్ ఉండేది, ఎందుకంటే కొంచెం ఎప్పటి నుంచో డాడీ ఫ్రెండ్ కాబట్టి ఆయన అప్పుడప్పుడు ఇంటికి వస్తూ ఉంటారు, ఆయనతో ఇంటరాక్షన్ వేరే ఉండేది.
ఓకే. హ్మ్.
డైరెక్ట్ ఫస్ట్ టైం సెట్లో ఆయనకి నేను క్యారెక్టర్ వేస్తున్నా తెలియదు యాక్చువల్గా, గెటప్ సెటప్ ఏం తెలియదు.
హుహుహు.
ఆయన గెటప్లో ఆయన వచ్చారు. ఫస్ట్ సీనే సైకిల్ మీద ఆయన వెళ్తూ ఉంటే నేను వెనకాల వెళ్ళాలి.
హ్మ్.
నేను వెళ్ళి సైలెంట్గా వెనకాల నించున్నా.
హ్మ్.
ఏందిరా నువ్వు ఎక్కడ ఎప్పుడు వచ్చావురా నువ్వు అన్నాడు.
<chuckles> ఆ!
అంటే సార్ మాట్లాడి ఓహో బాగుంది గెటప్, అలా కొంచెం ఆయనతో ఫ్రీనెస్ ఉండేది బాగా నాకు.
హ్మ్.
సో ఆయనతో ప్రాబ్లం ఏం లేదు.
హ్మ్.
ఇంకా షిండే గారితో చెప్పాను ఈ స్టోరీ. అలా ప్రతి ఒక్కరితో, రవికాల గారితో రవికాల గారితో షా సీన్కి ముందు డైరెక్ట్ నేను ఫస్ట్ ఆయన హోటల్కి వెళ్ళాను.
హ్మ్.
అక్కడ మేము ఒక almost half an hour one hour ఇట్లా ఇంటరాక్షన్. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ని పలానా డేట్ సార్ ఇలా ఇలా ఉంది కాస్ట్యూము సీన్స్ ఇవి అని చెప్పడానికి వెళ్ళాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే ఓకే అన్నారు. కోనే అది అంటే ఇలా సో అండ్ సో సార్ అని చెప్పాను. అవునా ఓకే, నేను కూడా థియేటర్ ఆర్టిస్ట్, ఆయన థియేటర్ ఆర్టిస్టే, ఆయన మా మరాఠీ థియేటర్ అవి చాలా చేసి వచ్చారు.
హ్మ్.
థియేటర్ అనగానే ఆయన ఇంకా అయిపోయి కూర్చో బయట బయట అని చెప్పి కూర్చొని ఆల్మోస్ట్ వన్ అవర్ మాట్లాడాం.
హ్మ్.
ఆయన జర్నీ ఏంటి అంటే నే నేను ఇప్పుడే వస్తున్నాను కదా, సో నాకు కొంచెం సజెషన్స్ ఎలా ఉండాలి. ఇప్పటికీ ఆయన అప్పుడప్పుడు కాల్ చేస్తూ ఉంటారు, టెక్స్ట్ చేస్తే రిప్లై ఇస్తారు.
హ్మ్.
సో మంచి పర్సన్ ఆయన. సో ఆయనతో కూడా ఆ భయంగానే లేదు.
సూపర్.
సో అలా జరిగింది.
రైట్. అయితే ఆహ్, ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీకి ఏంటంటే ఒక మంచి ఆర్టిస్ట్‌ని, అంటే హీరో అనొద్దు ఇంకా.
అంతే ఆర్టిస్ట్.
ఆర్టిస్టే. ఆ! ఒక మంచి ఆర్టిస్ట్‌ని ఆహ్, పరిచయం చేశారైతే.
డెఫినెట్‌లీ.
డెఫినెట్‌గా ఈ మీ చేసిన సినిమా అనేది ఓటీటీలో కూడా మంచి హిట్ రావాలని చెప్పని కూడా కోరుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు అన్నట్టుగా మీమ్స్‌లోకి వాటిల్లోకి ఖచ్చితంగా వెళ్తది.
హ్మ్.
ఎందుకంటే అందులో ఆ సీన్స్ కానీ, ఆ డైలాగ్స్ కానీ, ఆ సిట్యుయేషన్స్ కానీ అన్నీ కూడా సేమ్ కొంచెం పబ్లిక్‌లోకి రీచ్ అయ్యే విధంగా క్యాచీగా ఉన్నాయన్నమాట.
యాహ్! హ్మ్. హ్మ్.
సో డెఫినెట్‌గా మంచి హిట్ వస్తుంది దీనికి కూడా. ఓటీటీలో కూడా మంచి హిట్ రావాలని చెప్పని కోరుకుంటున్నాం.
Thank you.
మీరు అన్నట్టుగా ఎలాగో తమిళ్ అటువైపు అన్నారు కాబట్టి రైట్స్ కాబట్టి అవి కూడా ఒకసారి ట్రై చేయండి.
ఆ! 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 హ్మ్.
ఎందుకంటే ఆ నేటివిటీ కూడా కొంచెం మిక్స్ అవుతుంది కాబట్టి అది కూడా వర్కౌట్ అవ్వచ్చు డెఫినెట్గా అండి.
అవును. అవును. హ్మ్.
ఎందుకనంటే ఇండస్ట్రీకి చాలామంది కొత్త వాళ్ళు వస్తున్నారు, కొత్త కొత్త కాన్సెప్ట్లు తీసుకొస్తున్నారు, డిఫరెంట్గా తీసుకొచ్చు మంచి అంటే వాళ్ళు పెట్టుకున్న two hundred rupees two fifty రూపీస్కి ఏంటంటే వర్త్
హ్మ్.
విప్లవ
ఆ! రెవల్యూషన్. హ్మ్. ఆ!
విప్లవకారులు కానీ వాళ్ళకి సంబంధించి కానీ ఈ ఈ టైప్ ఆఫ్ కూడా అందులో మిక్స్ చేసి తీసుకొచ్చి నిజంగా ఆర్ నారాయణమూర్తి గారు వీళ్ళందరూ కూడా మెచ్చుకుని మళ్ళీ ఆ ఫ్లేవర్ని మళ్ళీ దింపుతున్నారు అనేటప్పటికి, ఎందుకంటే తెలంగాణలో మెయిన్గా అదే ఎక్కువ ఎక్కడ చూసినా కానీ.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! చాలామంది పేర్లు కూడా మర్చిపోయారండి. అంటే మనం దాంట్లో పెట్టిన పేర్లు కూడా నార్ల చిరంజీవి గారు, ఆహ్, జాషువా గారి పేర్లు, గద్దర్ గారిది, ఆహ్, ఇంకా చాలామంది ఆ పోయెట్స్ పేర్లు వచ్చేలాగా కొ- కొన్ని డైలాగ్స్ కూడా పెట్టాం.
అవును. అవునవును.
అది చాలా ఇంపార్టెంట్.
సూపర్.
అంటే మనకి ఇప్పుడు ఎలాగైతే <clears throat> మన హిస్టరీ ఎలా అయితే మనం గుర్తుపెట్టుకుంటామో ఇవి కూడా ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు మన రెవల్యూషన్ ఈ ప్రాసెస్లో ఈ వీళ్ళు పలానా కేటగిరీ వీళ్ళు ఉన్నారు కాబట్టే ఆ క్వశ్చన్ చేసే అది ఉంది కాబట్టి మనం ఇప్పటికీ అ- అలా ఉన్నాం.
ఉంది. అవును,
సో ఆ పేర్లు అవన్నీ మళ్ళీ ఒకసారి జనాలకు గుర్తు చేసాయి.
డెఫినెట్గా సూపర్ అండ్ మంచి ఐడియా, మంచి కాన్సెప్ట్. అండ్ మీకు కూడా ఫర్దర్గా కూడా మంచి క్యారెక్టర్స్, ఈ క్యారెక్టర్ నుంచి ఇంకా మంచి క్యారెక్టర్స్ కూడా రావాలని చెప్పని కూడా మేము కూడా కోరుకుంటున్నాం. అండ్ thank you అండి మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చి వచ్చినందుకు.
అయ్యో!
అండ్ సార్ కూడా చెప్పండి, ఆల్ the best చెప్పండి సార్ కూడా, కంగ్రాచులేషన్స్ చెప్పండి.
హ్మ్.
అండ్ మీకు కూడా కంగ్రాచులేషన్స్, మంచి హిట్ వచ్చి మంచి క్యారెక్టర్స్ మళ్ళీ ఇంకా మంచి పెద్ద పెద్ద సినిమాల్లో కూడా వచ్చి మళ్ళీ మాకు ఇంటర్వ్యూలు ఇవ్వాలి కానీ కూడా మేము కోరుకుంటున్నాం.
హ్మ్. <laughs>
సన్నీ అనే ఈ నేమ్ అనేది ఇండస్ట్రీలో ఒక ఒక ఐడెంటిటీ వచ్చేయాలి, దానికి గుర్తు.
హ్మ్. ఒక సన్‌లాగా షైన్ అయ్యి. <laughs> అదే. యాహ్!
ఎలా రవితేజ గారు చెప్తారు కదా, ఏంటి ఉదయించిన సూర్యుల్లో వచ్చి
ఆ! సూర్యుడు. <laughs> ఆ! ఆ!
కట్ చేస్తే ఇప్పుడు చూసారు లేదో ఏఆర్టీ ఏఆర్సీ అని ఏఆర్టీ రవితేజ గారు, ఏషియన్ రవితేజ సినిమా ఆ మీమ్స్ అన్ని ఇప్పుడు వేస్తున్నారు.
అవును. అవును. ఆ! అరే ఏషియన్ రవితేజ. ఆ! హ్మ్. అవును. అవును. <chuckles>
అది మార్నింగే చూసాను, మీ మీవి చూస్తూ మార్నింగ్ చూసినప్పుడు అనిపించింది, రవితేజ గారు ఆంజనేయ సినిమాలో అంటారు కదా, నేను కూడా ఏదో ఒక రోజు ఛానల్ పెడతాను, ఛానల్కి వాటర్ అవుతా చెప్పాను.
ఆ! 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 <chuckles> యాహ్! యాహ్! యాహ్!
కట్ చేస్తే ఇప్పుడు ఆ మీమ్స్ వేస్తున్నారు అయ్యి.
<laughs> అవునవును.
అలాగా మీరు కూడా ఉదయించే సూర్యులు వచ్చి
హ్మ్. <chuckles> నా ఫేస్ అలా
రావాలి. సూపర్ అండి, సూపర్ నైస్ అండి. And all the best, congratulations అండి.
Thank you so much.
Yeah.
Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.